హలో అండి, నేను Aruna Nandagiri. సాయంత్రం ఫోర్ ఫార్టీ సిక్స్ అవుతుంది ఈవినింగ్. ఇక చూడండి ఎంత చక్కగా అల్లరి వేస్తుంది కోకిల. కోకిల కూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. వర్షం వస్తుందా ఏంది అన్నట్టు ఉంది వాతావరణం అంతా. మేఘాలు చూడండి తరలిపోతున్నాయి. నిన్న కూడా ఈ టైంకు వర్షం వచ్చింది. చూడండి అక్కడి నుండి కారు మేఘాలన్నీ కమ్ముకొని వెళ్ళిపోతున్నాయి. అండి నేను Aruna Nandagiri. ఇక ఈవినింగ్ ఈవినింగ్ రొటీన్లో భాగంగా మురుమురే చేస్తున్నా. వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ ఉంటే మస్తు మంచి టేస్ట్ ఉంటుంది. ఇది సింపుల్ ప్రాసెస్. నూనె వేసినాం, పల్లీలు వేసినాం, ఎండుమిర్చి వేసినాం, వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు దంచేసినాం, పుట్నాలు కూడా వేసినాం, కొద్దిగా ఉప్పు పసుపు అంతే. నేను రెండు ఎండుమిర్చి వేసినా, మీకు కావాలనుకుంటే ఇంకెక్కువ వేసుకో. టీ కూడా పెట్టిన. ఇక ఈవినింగ్ టీ టైం స్నాక్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మురుమురే ఇప్పుడు కరివేపాకు ఎంత. Tea time snack item ready అయిపోయింది. ఇక చూడండి చక్కగా రెడీ అయింది. ఇక క్రిస్పీగా ఉంటాయి, లైట్ ఫుడ్ అనుకోవచ్చు. తిన్నప్పుడు మంచిగా ఏదో కడుపు నిండినట్టు అనిపిస్తుంది. దీంతో మళ్ళా మనకు నైట్లు ఇబ్బంది ఏముండదు, అంత ఈజీగా ఉంటుంది. మెయిన్గా కరివేపాకు ఎక్కువ వాడుకోవచ్చు. ఇంట్లో వాడింది కూడా మంచిగా క్రిస్పీగా మారుతుంది, ముక్కలు అయిపోతుంది. తినేటప్పుడు కరివేపాకు కూడా తినచ్చు. వెల్లుల్లిపాయలు కరివేపాకు చాలా విరివిగా వాడుకోవచ్చు ఇంట్లో. ఇక ఇప్పుడు మా వారికి సర్వ్ చేద్దాం. మరి పల్లీలు ఎక్కువ ఉండాలంటే పల్లీలు ఎక్కువ వేసిన, పల్లీలు పుట్నాలు. ఇక్కడ అల్లం టీ పెట్టిన, ఇంకా చక్కెర వేద్దాం. సమ్మర్లో టీ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని టీ ఒకసారి మసిలిన తర్వాతనే అల్లం వేయాలి. అల్లం తురిమేసిన ఇప్పుడు మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది అల్లం. ఈ నేనైతే ఓన్లీ టీ తాగుతా, నాకు ఈవినింగ్ స్నాక్ ఇష్టం ఉండదు. ఇక ఇప్పుడు అది తినేటోళ్ళు అది తింటారు, టీ తాగేటోళ్ళు టీ తాగుతారు. మరి ఇది విషయం. ఇక ఈరోజు శనివారం రాత్రి వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు టీ తాగిన తర్వాత మళ్ళీ అప్పటికి కలుద్దాం. టీ రెడీ అయింది. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారికి నేను వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దామనుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ దీపాన్ని అలంకరించి పెట్టుకున్నాం, వెలిగిద్దాం. ఇక వెంగమాంబ ముత్యాల హారతి తీయడానికి మనకు ఇత్తడి, రాగి లేకుంటే వెండి ప్లేటు ఏదున్నా సరే ఆ ప్లేట్లో ముందుగా ముగ్గేసి తర్వాత దానిలో ఒక ప్రమిద పెట్టి దానిలో ఏడు వత్తులు వేసి ఏడు దీప అంటే ఒకటే పెద్ద ప్రమిద కానీ ఏడు వత్తులతోటి దీపారాధన చేసి దీపాన్ని కూడా అలంకరించాలి. మన దగ్గర ముత్యాలు ఉంటే ముత్యాలు కూడా ప్లేట్లు వేయాలి. వేసిన తర్వాత ఇక మనం ఏదో ఒక పండు అట్లా నైవేద్యంగా సమర్పించడానికి ఉంచుకోవాలి. స్వామివారి ఫోటో ఉంటే మన దగ్గర ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేకుంటే విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు. అయితే కార్యసిద్ధి కోసం అయితే ప్రతిరోజు ఇవ్వాలి. ఇక నేను అప్పుడప్పుడు నాకు ఇష్టం ఉన్నప్పుడు ఇస్తా. మన దగ్గర ఈ ఫోటో ఉంది, ఈ ఫోటో పెట్టుకొని చేస్తాను నేను. అయితే వ్యూహలక్ష్మి, స్వామివారి హృదయంలో వ్యూహలక్ష్మి ఉంటుంది కదా, ఆ ఫోటో ఇది. ఇక ఇప్పుడు మనం వెంగమాంబ ముత్యాల హారతి నేను యూట్యూబ్లో పెట్టుకొని దాంతో పాటు అనుకుంటూ ఇస్తాం. మరి శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణభాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి పాట సంపూర్ణమైంది. ఇక ఈ దీపారాధన ప్లేట్ను ఏం కదిలియద్దు, ఆ దీపాలన్నీ అట్లనే సంపూర్ణమైతే. ఇక ఇప్పుడు స్వామివారికి నైవేద్యం సమర్పించినాం. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నైవేద్యం స్వీకరిస్తే సరిపోతుంది. అయితే వెంగమాంబ ముత్యాల హారతి మనం తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు అక్కడ వెంగమాంబ బృందావనం చూడ్డానికి వెళ్ళినాం. అక్కడ పూజారి చెప్పిండ్రు, ఇంట్లో కూడా వెంగమాంబ ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిది అని చెప్పిండ్రు. ఇక రోజు ఇవ్వచ్చు అన్నారు, కానీ రోజు అంటే ఇక మనం రోజు అంత అయితే ఏ పూజ అయినా కొందరు మరీ అంత పరిశుభ్రత అవసరం లేదు అని చాలామంది భావిస్తారు. కానీ అది బాహ్య శుభ్రత ఉన్నప్పుడే అంతర్శుద్ధి ఎక్కువ కలుగుతుంది. అప్పుడు మనం పూజ మీద మనసు లగ్నం చేయగలుగుతాం. ఇది అంటే చాలామంది ఓ అన్నీ అవసరమా, బాగా మూఢనమ్మకాలు అది ఇది అని అంటారు. కాకపోతే బాహ్య శుద్ధి ఉన్నప్పుడే అంతర్శుద్ధి కలుగుతుంది. అంటే మనం చేసే పూజ మీద ఒక నమ్మకమైన భక్తితోటి చేయాలంటే మనం అన్ని ఇంటి పరిశుభ్రత, మనసు పరిశుభ్రత, మన శరీర పరిశుభ్రత ఇవన్నీ కూడా అవసరమే. ఇవన్నీ ఉన్నప్పుడు చేయాలంటే ఇక రోజు అన్నీ అంటే మార్నింగ్ పూజ చేసుకుంటాం, వెంగమాంబ ముత్యాల హారతి అంటే రాత్రి ఇస్తాం. అందుకని మనం ఎక్కడెక్కడో తిరుగుతాం. ఇవన్నీ పనుల ఒత్తిడి వల్ల నేనైతే ఎప్పుడో వీలున్నప్పుడైతే ఇస్తా. ఒకవేళ మనం ఏదన్నా సాధించాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిరోజు కూడా ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పిండ్రు. ఇక అట్లా ఇవ్వచ్చు. ఇక ఏదో ఒకటి ఖర్జూర పండు ఏదో ఒకటి ప్లేట్లో పెట్టి మనం హారతి ఇచ్చిన తర్వాత అది తినడం. ఎవరైనా ఏదైనా ప్రిపేర్ అవుతారు కదా ఎగ్జామ్స్ కోసము అట్లా స్పెషల్గా, అట్లాంటప్పుడు అట్లా కూడా ప్రయత్నం చేయొచ్చు అని చెప్పిండ్రు. చాలా మంచిగా అనిపిస్తుంది. మొన్న మనం తిరుపతికి వెళ్ళినాం కదా దర్శనం కోసం, అప్పుడే రాత్రి తొమ్మిది గంటలకు అక్కడ వెంగమాంబ ముత్యాల హారతి ఇస్తుండ్రు. కానీ గుడికి కొంచెం దూరంలో ఉన్నాం మేము, భలే సంతోషం అనిపించింది అట్లా.
ఇక అక్కడ పూజారి అయితే కొన్ని రోజులు ఇచ్చి చూడండి, తేడా మీకే తెలుస్తుంది అని చెప్పిండ్రు. మరి ఇష్టం ఉన్న వాళ్ళు ప్రయత్నించి చూడవచ్చు. మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.